టీడీపీలో ఇదే నా చివరి బర్త్డే, చంద్రబాబు డెడ్ లైన్ ఫిక్స్ చేసిన ముఖ్య నేత. ఏపీలోని టీడీపీ కంచుకోటలో ఈసారి ఆ పార్టీకి కష్టాలు తప్పేటట్లు లేవు. ఒకవైపు అసంతృప్తులు విపరీతంగా పెరిగిపోగా, మరోవైపు ప్రతి నియోజకవర్గంలో గ్రూప్ విభేదాలతో గొడవ పడుతున్నారు. ఈ పరిమాణాలు పూర్తిగా YCP కి అనుకూలించేలాగా ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో తొలి నుంచే టీడీపీకి పట్టుంది. అయితే పార్టీ అధినేత చంద్రబాబు గ్రూప్ తగాదాలను పరిష్కరించుకోకపోవడం, ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చర్చించుకోవడంతో ఇప్పుడు వివాదాల పతాక స్థాయికి చేరాయి. ఇక ప్రకాశంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అద్దంకి నియోజకవర్గం గురించే. అక్కడ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్సీ Karanam Balaram వర్గీయుల మధ్య ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ అధినేత చంద్రబాబు అద్దంకి నియోజకవర్గం బాధ్యతలు గొట్టిపాటి చేసుకుంటున్నారని చెప్పడంతో బలరాం టీడీపీని వీడుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అలాగే టీడీపీ కంచుకోట అయిన కందుకూరు ఎమ్మెల్యే పోతుల రామారావు YCP నుంచి టీడీపీలో చేరారు. అక్కడ కొన్ని దశాబ్దాలుగా టీడీపీలో ఉన్న DV Shiva Ram తీవ్ర అసంతృప్తికి గురైనట్టు తెలిసింది. అంతేకాకుండా పోతుల రామారావు వచ్చే ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి టికెట్ ఇవ్వాల్సి ఉండగా పోతుల నాన్ లోకల్ అంటున్నారు దివశివరాం. దివిశివరాం ఇటీవలే పుట్టినరోజు వేడుకలు జరుపుకునే సమయంలో టీడీపీలో తన చివరి బర్త్డే కేకు అని అనడం కూడా సంచలనం కలిగిస్తుంది. ఇలా కందుకూరు నియోజకవర్గం కూడా అసంతృప్తులతో సెగలు కక్కుతుంది. చీరాలలో స్వతంత్ర ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కు పోతుల సునీతకు పడడం లేదు. గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఇలా ప్రకాశం జిల్లాలో తెలుగు తమ్ముళ్లు టీడీపీని వీడడం ఖాయమని స్వతంత్ర చర్చించుకుంటున్నారు.
For more videos, please subscribe our channel.